అంబేద్కర్ విగ్రహ నిర్మాణ ఆశయ సాధకుడు, ఈద్వా ఐడియా సంస్థల వ్యవస్థాపక అధ్యక్షులు గొల్లమూడి రాజసుందరం బాబుకి ఈ నెల 27న సన్మాన సభ జరగనుంది. ఈ మేరకు క్రిస్టియన్ మైనార్టీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు మరియదాసు ఇతర సభ్యులతో కలిసి రాజసుందరం బాబు సన్మాన సభ పోస్టర్ ని ఆవిష్కరించారు. Guntur అంబేద్కర్ భవన్ లో గురువారం జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరియదాసు మాట్లాడుతూ, Guntur రెవెన్యూ కళ్యాణ మండపంలో 27న సాయంత్రం సన్మాన సభ జరుగుతుందని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజా, ఉద్యోగ, యువజన, మహిళా సంఘాలు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. చిన్న సురేష్, అజయ్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కరెన్సీ బై అంబేద్కర్ బొమ్మ, భారతీయ కరెన్సీ బై అంబేద్కర్ బొమ్మ, ముద్రించాలి. కరెన్సీ బై బొమ్మ ముద్రించాలి. అంబేద్కర్ బొమ్మ.
దళితుల ఐక్యత జయప్రదం చేయండి మాలా మాదిగల దీక్షలను, జయప్రదం చేయండి మాలా మాదిగల దీక్షలను.
పెట్టుకున్నాం. మేమందరం దళిత సంఘాలందరూ కలిపి 27/2 మంగళవారం సాయంత్రం 4 గంటలకి రెవెన్యూ కళ్యాణ మండపంలో సన్మానము పెట్టాము. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ కూడా కదిలి రావాలని మరి అందరిని కోరుచున్నాము. తప్పనిసరిగా రెవెన్యూ కళ్యాణ మండపం రావాలని మరి కోరుచున్నాము.
దళిత సంఘాల తరపున
దళిత సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ కూడా రావాలని కోరుచున్నాం.
ప్రతి ఒక్కరూ.